హాయ్ అండి. ఈ కాయ ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఈ కాయ అయితే మనకు హెల్త్ పరంగా చాలా మంచిదండి. కిడ్నీలలో స్టోన్ ఉన్న వాళ్ళు తింటే మనకు కరిగిపోతాయండి రాళ్ళు. కిడ్నీలలో రాళ్ళు అంటారు కదా, అవి అయితే కరిగిపోతుంది. ఈ కాయలు అయితే ఒక్కొక్కటి 4 కిలోలు 5 కిలోల దాకా ఉంటాయి. కాకపోతే మా చెట్టు ఇప్పుడే ఈ సంవత్సరమే కాసింది కాబట్టి కొంచెం చిన్నగానే ఉన్నాయి. చెట్టుకు బలం లేకనో ఏమో ఎరువులు అవి వేస్తే పెద్దగా అవుతుంది. ఒక్కొక్కటి 2 కిలోలు 3 కిలోల కాయ అవుతుంది. ఇది 4 సంవత్సరాల కిందట మా అబ్బాయికి కిడ్నీలో స్టోన్ వస్తే నేను ఇది 500 రూపాయలకు 2 కాయలు తెచ్చి తినబెట్టిన స్టోన్ అన్నది కరిగిపోయింది. అప్పుడు గింజలు ఎండబెట్టి పెట్టిన అప్పటి నుంచి చెట్టు నాకు ఈ సంవత్సరం కాసిందండి. చిన్నగానే ఉన్నాయి, మనం ఎరువులు అవి వేస్తే పెద్దగా అవుతాయి కాయలు. చాలా మంచిదండి. కంపల్సరీ కిడ్నీలల్లో స్టోన్ ఉన్న వాళ్ళు తినింది ఉంటే కరిగిపోతాయండి. ఇదైతే వాస్తవం. పుల్లగా ఉంటాయి కొంచెం, మనం నిమ్మకాయ ఎట్లుంటుందో గట్లుంటుంది పుల్లగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పక ఇలా.